అనంతపురం జిల్లా శింగనమల మండలం వేరుశనగ రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గిట్టుబాటు ధర లేక తీవ్ర అవస్థలు పడుతున్నామన్నారు. ఇళ్లలో పంట నిల్వ చేసే స్థలం లేక వేరుశనగను పొలాల్లోనే వదిలేశామన్నారు. వర్షం ముప్పు పొంచి ఉండటంతో పంట ధర కొనుగోలు చేసేవారు లేరని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని రైతన్నలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆరు ఎకరాలు చేసిన పంట బాగా రాలే, పెట్టుబడులు జాస్తి వచ్చినాయి, కొనే వాళ్ళు ఎవరు లేరు. రైతులు తనలాట వస్తున్నారు, చినుకులు వస్తాండా, కప్పెట్టుకునేది మూసిపెట్టుకుని పెద్ద తిప్పలు అవస్థ పడుతున్నారు. ప్రభుత్వంలో వచ్చి మా ధాన్యం అంతా కొనుగోలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇట్లా వాతావరణం గురించి చాలా ఇది అయిపోతున్నాం మేము. ఈ వాతావరణం చూసి వాళ్ళంటే ఆడికంటే ఆడ అడుగుతున్నారు. ఇంకా మేము ఇక్కడ కప్పుకోలేక ఏమవస్థ పడుతున్నాం చూడు. ఇట్లా వాళ్ళు వచ్చి పోవడము రావడము, ఏడ అడగడము, మూడు వేల కాయలు రెండు వేలకు అడగడం. ఎనిమిది ఎకరాలు చేసినాము, లక్ష రూపాయలు పైన వచ్చింది ఖర్చు శనక్కాయలు ఒకటి. ఇంకా ఇదంతా పిండి మూటలు ఇవన్నీ వేసుకుంటే ఇంకా చాలా అవుతుంది.
ఏం పంట ఏం లేదు, తొమ్మిది ఎకరాలు వేసింటే ఏం కాలే. నేను పెట్టుబడి లక్షలు పెట్టినా పెట్టు మందులకు, ఈ డిష్ దీనికి మందులకు చేసి ఇచ్చేసాను. ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్ అయినాయి.